హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి MKM BULLS మేక కృష్ణమోహన్ గారు, ఘంటసాల ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా వారి జత సీనియర్స్కి రావడం జరిగింది. గొట్టిపాటి హనుమంతరావు మెమోరియల్ ఆధ్వర్యంలో పదమూడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు జరుగుతున్న ఎడ్ల పందాలు రెండు జతలైతే రావడం కూడా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మూడు గంటల నుంచి ప్రదర్శన స్టార్ట్ అవుతుంది. డ్రా పన్నెండుకు తీయబడుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.